ప్రియమైన దేవుని బిడ్డలకు, అలాగే తెలుగు భాష మాట్లాడే ప్రతి ఆంధ్ర, తెలంగాణ మరియు తెలుగు భాషలు మాట్లాడే ప్రతి ఒక్కరికి నా ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. నేను Daniel, Christian Joint Action Committee CJAC. ఈ మధ్యన చాలామంది ఒక చిన్న వ్యాఖ్యను కాంప్లికేట్ చేసేస్తున్నారు. దైవజనులు షాలెం రాజు గారు ఆయన సంఘంలో ఉన్న వారందరికీ దేవుని వాక్యమును ప్రకటిస్తూ ఒక చిన్న విషయాన్ని అక్కడున్న సంఘానికి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఒక క్లిప్ ఎవరో దాన్ని చిన్నగా కట్ చేసి ఆ దైవ చింతనున్న వారికి ఉపయోగపడుద్దని చెప్పి దాన్ని షార్ట్స్గా మార్చడం జరిగింది. అది కొంతమంది దానిని ఏం చేశారు అంటే, ఒక మతము మరొక మతముపై పోరాడుతుంది, లేకపోతే మరొక మతము పైన ఏదో ప్రయోగం చేస్తుంది అన్నట్టుగా కొంతమంది ప్రయత్నాలు చేయడం అది చాలా చింతించాల్సిన విషయం. సమాజంలో మనము కొన్ని విషయాలను అర్థం చేసుకోకుండా కావాలని వాటిని విషపూరితముగా మార్చే వాతావరణమును విషతుల్యం చేయాలనే ప్రయత్నం చేస్తున్న కొంతమంది వలన ఈ సమాజం చాలా ప్రమాదంలో ఉందని చెప్పుకోవాలి. చాలా దురదృష్టం ఏంటి అంటే, ఇలాంటి వారితో కొన్ని బాధ్యత కలిగిన న్యూస్ ఛానల్స్ కూడా ఏకీభవించడం అనేది అది చాలా విచారించాల్సిన విషయం. ఎందుకంటే ఓ తండ్రి తన కుమారుణ్ణి తరచూ లేటుగా ఇంటికి వస్తుంటే, ఒరే ఎందుకురా నువ్వు ఇంటికి ప్రతిరోజు లేటుగా వస్తున్నావు, ఎందుకు ఆ తాగుబోతోళ్ళ లేకపోతే తిరిగిపోతోళ్ళ వరుసలు లేని వారుగా, నువ్వు సమయానికి ఇంటికి రాకుండా ఎందుకు అలాంటి వారిలా ప్రయత్నం చేస్తున్నావు, లేక అలా తయారవుతున్నావు అని ఒక తండ్రి అన్నాడు అనుకోండి, దాని అర్థం ఇంటికి లేటుకొచ్చే సహోదరులందరూ త్రాగుబోతులు, తిరుగుబోతులు, లేకపోతే సమాజానికి కీడు కలుగు చేసే వాళ్ళని అర్థమా? కాదు కదా. తండ్రి తన కొడుకుని ఇట్లా సముదాయించడం లేదా తనను ఒక క్రమంలోనికి తీసుకురా వచ్చే ప్రయత్నంలో ఈ ఎగ్జాంపుల్ ఉపయోగిస్తాడు. అయినా దైవజనులు షాలెం గారు ఏం తప్పు చెప్పారు? మీరు ఫలానా మతమునకు చెందిన వార్లా అన్నట్టుగా ఆయన వ్యవహరించడం కానీ, ఆయన ఉద్దేశించి మాట్లాడడం కానీ లేదు. ఆయన బిడ్డలకు లేక తన సంఘములో ఉన్న తన పిల్లలకు ఇలా వ్యవహరించి చెప్తున్నారు తప్పితే, ఉదాహరించి చెప్తున్నారు తప్పితే, ఇది మొత్తం సమాజం అంతటిని ఒక వేర్పాటుగా లేకపోతే వీళ్ళందరూ ఇలాంటి వారు అన్నట్టుగా ఆయన చెప్పినట్లేదు. దేవుని సేవకుడు తన వర్తమానంలో తన బిడ్డలకు చెప్పే ప్రయత్నంలో ఏం చేస్తున్నాడంటే కొన్ని హెచ్చరికలు ఇస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో తిమోతికి రాసిన మొదటి పత్రికలో 2వ అధ్యాయము 9వ వచనంలో ఇలా ఉంటుంది, నేను చదివి వినిపిస్తాను. స్త్రీలు అణుకువయు స్వస్థ బుద్ధియు గలవారై ఉండి తగుమాత్రపు వస్త్రముల చేతనే కానీ జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరింపక అని అన్నాడు. అంటే స్త్రీలను ఇక్కడ అగౌరవపరచడం కాదండి, స్త్రీలను వారి యొక్క మర్యాదను పెంచడం. ఇది స్త్రీలను అగౌరవపరచడం ఎక్కడవుతుంది? మరొకసారి ఇదే బైబిల్ గ్రంథంలో ఇంకొక విషయం చెప్తాడు. పేతురు గారి మొదటి పత్రికలో 3వ అధ్యాయము 3వ వచనంలో ఇట్లా ఉంటుంది, నేను చదువుతున్నాను. జడలు అల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొనుటయు అను వెలుపటి అలంకారము గాక, వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక అన్నాడు. అంటే దాని అర్థం పెట్టుకోండి. కానీ ఈ వెలుపటి అలంకారము వలన మీకు వచ్చేది ఏం లేదు. అంతరంగములో ఉండిన అలంకారం అది పరిశుద్ధత, నీతి. శాలెం గారు చాలా చక్కగా చెప్పారు, మీరు దేవుని బిడ్డలు, పరిశుద్ధాత్మ పూర్ణులు. అంటే దైవజనులు చెప్పేది ఏంటి అంటే, వారి బిడ్డలకు అంతరంగ అలంకరణ కొరకు ప్రయాసపడే నా బిడ్డలు బాహ్యమైన అలంకరణ కొరకు ప్రయాసపడరు, ఆత్రం కలిగి ఉండరు అని తన ఎగ్జాంపుల్. దీనిని వక్రీకరించడం ఎంత ఎంత విచారం అండి. ఇలా అనుకుంటే ఎంతోమంది ప్రబోధకులు వారి గ్రంథాల నుంచి ప్రబోధిస్తున్నప్పుడు అనేక సార్లు దైవజనులు చేగుడి జాషువా Daniel గారు, CJAC వ్యవస్థాపకులు, జాతీయ అధ్యక్షులు, ఆయన అనేక సార్లు పాయింట్అవుట్ చేశారు. స్త్రీలను లేక సమాజమును లేదా సమాజంలో వేర్పాటుతనమును లేక సమాజమును కలుషితము చేస్తున్న అనేక వ్యాఖ్యలను ఆయన బయటకు వచ్చి చూపించారు. ఏ ఛానల్ స్పందించింది, ఇట్లాంటి వాళ్ళు ఎవరు స్పందించారు చూడండి. దీనిని మనము ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇది చాలా బాధాకరం. దయచేసి ఇలాంటి విషయాలను మనము అర్థం చేసుకుని దేవుని లేదా ఒక రకంగా మన సమాజమును, క్రైస్తవుడు కానివ్వండి, లేక క్రైస్తవేతరులు కానివ్వండి, ఎవరైనా సమాజంలో ఒక హార్మోని ఉండాలి, ఒక ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. ఎక్కడ లేని పరిస్థితులను తీసుకొచ్చి ఒకరికొకరు చిచ్చులు పెట్టి ఒకరి మీద ఒకరు ఏమండి ఈ వేర్పాటువాదమును కలిగించి కొట్టుకోండి, కలుషితమైపోండి, ఇది చాలా విచారమైన పరిస్థితి. ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఎన్నటికీ సమాజానికి మంచివారు కాదు. సమాజమును సమాజముగా ఉంచాలి అనుకుంటే ప్రతి ఒక్కరిలో సమాధానమును కలుగజేసేవాడే, సమాధానమును కలుగజేయటానికి ప్రయత్నించేవాడే సమాజమును మంచిగా తీర్చిదిద్దగలడు, లేదా సమాజం కొరకు ఆలోచించేవాడు అని అర్థం. ఇలాంటి వారు కలుషితమైన వారు, ఇలాంటి వారు సమాజానికి చాలా ప్రమాదం అన్నమాట. చాలా విచారం ఎందుకో ఇలాంటి వారి ట్రాప్లో కొన్ని న్యూస్ ఛానల్స్ పడడం అనేది. కాబట్టి దయచేసి విజ్ఞులైన వాళ్ళందరూ ఆలోచించండి. ఇది సమాజమునకు మంచిది కాదు. ఎందుకంటే ఒకరు తన బిడ్డలను సరిచేసే ప్రయత్నంలో దానిని బయటకు తీసుకురావడం అనేది చాలా తప్పైన పద్ధతి అని నేను ఆశిస్తున్నాను. ఇక ముందు ఇలాంటివి జరగకుండా ఉండాల మంచిదని నా ఉద్దేశం. దయచేసి నన్ను అర్థం చేసుకుంటారని మిమ్మల్ని అందరినీ ప్రేమతో మనవి చేస్తున్నాను. Thank you very much.